ప్రభునందు దేవుని సేవకులారా, క్రైస్తవులారా, ముస్లిం సహోదరులు అంటూ ఉన్నారు, మీ బైబిల్లో మా మహమ్మద్ గురించి ఉంది అని. నిజమే, బైబిల్లో మహమ్మద్ ప్రవక్త గురించి వ్రాయబడి ఉన్నది. చాలామంది దేవుని సేవకులు పొరపాటు పడుతూ ఉన్నారు. మహమ్మద్ ప్రవక్త లేడు లేడు అని అంటూ ఉంటారు. కానీ దేవుని దాసునిగా నేను మనవి చేస్తున్నాను ఏంటంటే, మహమ్మద్ ప్రవక్త బైబిల్లో ఉన్నాడు. ఎక్కడుంటాడు అంటే, మహమ్మద్ ప్రవక్త మహితోక్తులు లేక మహమ్మద్ ప్రవక్త జీవిత చరిత్రలో దానికి సంబంధించినది జకరియా గ్రంథము 11వ అధ్యాయము 16వ వచనములో ఉంటాడు. అతని పేరే పనికిమాలిన ప్రవక్త, పనికిమాలిన కాపరి, మందను కాయడు, మందను కొవ్విన వాటిని తింటూ ఉంటాడు. మహమ్మద్ కూడా అంతే, పశుల కాపరి లేక మేకల కాపరి. మేకల్ని కాస్తుండేవాడు, మేకల్ని తినేసేవాడు. అట్లనే మహమ్మద్ ప్రవక్త జీవిత చరిత్రలో మనం గమనిస్తే అతడి కుడి చేయి కుడికాలు ఎండిపోయి, అంటే పక్షవాతం వచ్చింది. ఈ మాట జకరియా గ్రంథం 11వ అధ్యాయము 16, 17 వచనాల్లో ఉంటుంది. అతడి కుడి చెయ్యి కుడికాలు ఎండిపోయిననగా పక్షవాతం, పనికిరాదు. కాబట్టి బైబిల్లో మహమ్మద్ ప్రవక్త ఉన్నాడు.